హలో ఫ్రెండ్స్, ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలోని హెల్పింగ్ హ్యాండ్స్ పులగం నాగిరెడ్డి అన్న గారి సహకారంతో మన KVR చారిటబుల్ ట్రస్ట్ తరపున అన్నదానం చేయడం బహు సంతోషం. ఇక్కడుంటున్న పేద పిల్లలకి వాళ్ళందరికీ మేము అన్నదానం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉమాశంకర్ అన్న, పండిట్ గోపి భాస్కర్ అన్న మరియు మరొక అన్న, ఇలా మేమందరం సాయి అన్న అన్నదానం చేస్తున్నాం. ఇంకా దాతలు ఎవరైనా ముందుకు రండి, ఆకలితో ఉండేవారికి అన్నదానం చేద్దాం. ఇంకా రక్తదానం కానీ వస్త్రదానాలు కానీ ఏవైనా వీరికి సహాయం చేయడం ఎంతో మంచిది కనుక ప్రతి ఒక్కరూ మనవంతుగా అన్నదానం చేద్దాం. Okay friends, thank you all.